Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క రైతు భరోసా నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రైతు భరోసా విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుకు కూడా 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఇప్పటికే ప్రకటించి చాలా రోజులైనా కూడా ఇంకా పైసలు అయితే పడలేదని రైతులు అయితే అడుగుతున్నారు. ఇక ఏ తేదీ నుంచి రైతులకు పైసలు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. చాలామంది ఏంటంటే లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారన్న, లైక్ చేస్తే మీకు పోయేదేం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీ లైక్ కోసం నేను ఎదురు చూస్తున్నాను, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు ప్రభుత్వం అందించేటువంటి సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి 15,000 రూపాయలు అందిస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా పైసలు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆ సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారికి మనకు ఈ యొక్క తొలి విడత పైసలు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక తొలి విడత నిధుల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి పైసల విడుదలకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తొలి విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇక ఏ పథకాల ద్వారా మనకు ఏంటి పరిస్థితి అంటే ఏ విధంగా డబ్బులు వేస్తుంది ప్రభుత్వం, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి పైసలు అనేది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలనే విషయాన్ని అయితే గమనించండి. అంటే మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుంటేనే కదా మీకు సంవత్సరానికి 15,000 రూపాయలు వచ్చేది ఒక ఎకరం భూమి కలిగిన రైతులకు.
తప్పకుండా ఈ విధంగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ డిసెంబర్ నెల నుంచి అంటే 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కూడా ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ఉన్నాయి. ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రైతులందరికీ కూడా మనకు ఈ రైతు భరోసా నిధులు విడుదలైతే అవుతున్నాయి. ఈ డిసెంబర్ నెల పూర్తిగా మనకు రైతులకైతే పైసలు అయితే విడుదలవుతాయని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇక దీంతో పాటుగా మరికొంత అంటే మరిన్ని పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయబోతుంది. ఒకేసారి రైతు రుణమాఫీ డబ్బులను కూడా వేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. రైతు భరోసా ద్వారా 1 ఎకరం నుంచి 5 ఎకరాల వరకు జమ చేస్తారని, తర్వాత 5 ఎకరాల నుంచి మనకు 10 ఎకరాల వరకు డబ్బులు జమ అవుతాయని కూడా ప్రభుత్వం అయితే సిద్ధపడింది, అంటే ఈ ప్రకటన అయితే చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అనేది జమ చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇప్పటికే చాలామంది రైతులు అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్తూ వారికి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే మనకు ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు జాగ్రత్తగా ఉండి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మన సీఎం రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా నిధులు అయితే విడుదల చేస్తున్నారు. రైతులందరికీ కూడా డబ్బులు జమ అయ్యే సమయం అయితే వచ్చేసింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా 5 ఎకరాల వరకు అంటే రోజుకు 1 ఎకరం చొప్పున పెంచుకుంటూ పోతూ డిసెంబర్ చివరిలోపు మీకు రైతు భరోసా నిధుల విడుదలను పూర్తి స్థాయిలో చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉండి డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీని ఇప్పటికే విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే ఈ రుణమాఫీ డబ్బులు కూడా పడలేదు. అటువంటి వారికి కూడా రుణమాఫీ డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేస్తారు. ఇక రుణమాఫీ డబ్బులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఈ రైతులకు కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు రుణమాఫీ పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద ఒక్కొక్క రైతుకు కూడా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ రుణమాఫీ డబ్బులను కూడా డిసెంబర్ చివరిలోపు అయితే పూర్తి చేస్తారు. ఇక ఈ నెల చివరి నుంచి మొదలుపెట్టి ఈ రైతు భరోసా నిధులను కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున దాదాపు 15,000 రూపాయలను ఈ నెల చివరి నుంచి మొదలుపెట్టి మనకు డిసెంబర్ చివరిలోపు పూర్తి స్థాయిలో రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా నిధులను విడుదల చేస్తామని ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకి ఈ విధంగా డబ్బులు అయితే విడుదల చేసి డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల కాబోతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మనకు డబ్బులు అయితే పొందాలి. ఇక డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలన్నమాట. ముందుగా దరఖాస్తు చేసుకోవడానికి మీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతు మనకు ఏఈఓ కార్యాలయాల దగ్గర అయితే మీరు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పటికీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కాబట్టి రైతులకైతే యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మరింత మందికి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎవరికైనా సరే ఏదైనా కారణాల చేత, అంటే గతంలో చూసుకుంటే మనం యాసంగి రైతు బంధు అప్పుడు చాలామందికి చాలా రకాలుగా డబ్బులు జమ కాలేదు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే బ్యాంక్ అకౌంట్ IFSC code తప్పుగా ఉండడం వల్ల, లేకపోతే ఇలా అనేక రకాల కారణాల వల్ల ఏంటంటే వారికి అమౌంట్ అనేది విడుదల కాలేకపోయిందనమాట గతంలో. ఇక వారందరికీ కూడా మనకి యొక్క అమౌంట్ అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడానికి కూడా సిద్ధంగా ఉందంటే అవన్నీ కూడా కరెక్షన్ చేసుకున్నారు గతంలోనే. ఇంకా ఎవరైనా సరే మిస్ అయిపోయి ఉంటే, కరెక్షన్ చేసుకోకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా కరెక్షన్ చేసుకుంటేనే మీకు డబ్బులు జమ అవుతాయి. కాబట్టి గతంలో లాగా ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉండడం వల్ల చాలామందికి ఏంటంటే మనకు మిస్ అయిపోవడం జరిగింది డబ్బులు పడకుండా. అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్లో ఒకే పేరు ఉండాలి, ఆధార్ కార్డులో కూడా ఒకటే విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట.